హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Raju. Welcome to our J B R Business and Tech channel. Friends, last వీడియోలో నేను మీకు కే వ్యాలెట్ని ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి అనే అంశాన్ని, అనే విషయాన్ని నేను మీకు తెలియజేశాను. ఇప్పుడు కే వ్యాలెట్లో ఎలా మనము అకౌంట్ క్రియేట్ చేసుకోవాలి, ఎలా మనము వ్యాలెట్ క్రియేట్ చేసుకోవాలి అనే అంశాన్ని ఈరోజు మనం తెలుసుకుందాము. ముందుగా గత లాస్ట్ వీడియోలో చెప్పినట్టు మీరందరూ కూడా K WALLET డౌన్లోడ్ చేసుకొని ఉండుంటారు. చేసుకోకపోతే నేను ఎలా చేసుకోవాలనే వీడియోని పైన ఐ కార్డులో పెడతాను, చూస్ చేసుకోండి. అలాగే డిస్క్రిప్షన్లో కూడా పెడతాను, చూస్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు ఒకసారి K WALLET మీద ఇలా టచ్ చేయండి. టచ్ చేస్తే మీకు ఇలా ఓపెన్ అవుతుంది. ఓకేనా? ఇలా ఓపెన్ అవుతుంది. సో మనం ఫస్ట్ టైం చేస్తున్నాం కాబట్టి Create Account అనే ఆప్షన్ని మనం సెలెక్ట్ చేసుకుంటాము. ఓకేనా? సో మనము కే వ్యాలెట్లో అకౌంట్ క్రియేట్ చేసుకోవాలంటే మనకు ఉండాల్సిన మనకేమేమి వివరాలు కావాలంటే ఒక ఈమెయిల్ ఉండాలి, ఈమెయిల్ ఐడి ఉండాలి. దానికి సంబంధించి మనము ఒకటి సెట్ చేసుకోవాలి పాస్వర్డ్. ఓకేనా? అంటే మెయిన్గా రెఫరల్ కోడ్ ఉండాలి. ఇవి మూడు, ఇవి రెండు, అంటే ఈమెయిల్ ఐడి, రెఫరల్ కోడ్, ఇవి రెండు ఉంటే చేసుకోవచ్చు, అకౌంట్ క్రియేట్ చేసుకోవచ్చు. ఈ లాగిన్ పాస్వర్డ్ అంటారా, అది మనం సెట్ చేసుకునేది కాబట్టి మనం ఎలా ఎలా కావాలంటే అలా, అంటే స్ట్రాంగ్గా పెట్టుకోవాలి. చాలా చాలా స్ట్రాంగ్, ఇది వ్యాలెట్ కదా, చాలా స్ట్రాంగ్గా పెట్టుకోవాలి. ఫస్ట్ లెటర్ క్యాపిటల్, స్మాలు, ఒక స్పెషల్ క్యారెక్టర్సు, మళ్ళీ న్యూమరిక్, ఇట్లా పర్ఫెక్ట్గా మంచిది సెట్ చేసుకోవాలన్నమాట. ఓకేనా? సో ఫస్ట్ది మీ ఈమెయిల్ ఎంటర్ చేసుకోండి, ఇది సెట్ చేసుకోండి, రెఫరల్ కోడ్ ఎంటర్ చేయండి, Create Account అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. ఓకేనా? సో ఎప్పుడైతే మీరు అవన్నీ ఫిల్ చేసి Create Account కొడతారో ఆటోమేటిక్గా మీ మెయిల్కి ఒక వెరిఫికేషన్ కోడ్ వెళ్తుంది. అది చెక్ చేసుకొని ఇక్కడ మీరు ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఓకేనా? మీరు రెఫరల్ ఐడి కొట్టంగానే మీకు అది వ్యాలిడ్ కార్డు కూడా చూపించేస్తుంది. ఓకేనా? ఆ విషయాన్ని ఒకసారి గుర్తుపెట్టుకోండి.
సో మెయిల్కి వచ్చిన వెరిఫికేషన్ కోడ్ ఎంటర్ చేయాలి. ఒక్కొక్కసారి మెయిల్కి ఆ వెరిఫికేషన్ కోడ్ అనేది ప్రైమరీలో కానీ, అప్డేట్లో కానీ, స్పామ్లో కానీ ఎక్కడికైనా రావచ్చు. ఓకేనా? మూడు ఒకవేళ మీకు ప్రైమరీలో కనపడపోతే స్పామ్లో చెక్ చేయండి, కంగారు పడొద్దు. ఓకేనా? అది మీరు కోడ్ ఎంటర్ చేసిన తర్వాత అది ఆటోమేటిక్గా బఫర్ అవుతుంది. బఫర్ అయిన తర్వాత మీకు ఈ పేజ్ ఓపెన్ అవుతుంది. ఓకేనా? ఇక్కడ మీకు మూడు బాక్సులు ఉన్నాయి కదా, ఈ మూడు బాక్సుల్ని క్లిక్ చేసుకోండి. ఎందుకంటే ఇవి వ్యాలెట్కి సంబంధించింది. ఓకేనా? ఇది వ్యాలెట్కి సంబంధించింది కాబట్టి ఇవి మూడు కూడా టిక్లో ఉండాలి. ఓకేనా? టిక్ చేసిన తర్వాత కింద కంటిన్యూ ఉంది కదా, ఎల్లో కలర్ బాక్సు, ఆ కంటిన్యూ మీద ప్రెస్ చేయండి. ఇక్కడ చూడండి, అక్కడ కంటిన్యూ కొట్టిన తర్వాత జనరల్గా మనము వ్యాలెట్ క్రియేట్ చేసేటప్పుడు మనకి పన్నెండు పదాలు వస్తాయి. పన్నెండు పదాలు వస్తాయి. ఈ పన్నెండు పదాలని ఆ పేజ్ మొత్తాన్ని ఒక స్క్రీన్ షాట్ తీసుకోండి. తర్వాత దాని కింద కాపీ క్లిప్ బోర్డ్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది, కాపీ క్లిప్ బోర్డ్ అని. దాన్ని కాపీ చేసుకొని ఈ పన్నెండు పదాలని ఒక చోట పేస్ట్ చేయండి భద్రంగా. మీ వాట్సాప్లో ఒక చోట పేస్ట్ చేయండి భద్రంగా. ఎందుకంటే రేపు ఎప్పుడన్నా మనకి పొరపాటున వ్యా అదే యాప్ డిలీట్ అయినప్పుడు కానీ, లేదంటే ఫోన్ మార్చాల్సి వచ్చినప్పుడు కానీ, మనము సేమ్ వ్యాలెట్లోకి రీఇన్సర్ట్ చే రీఇన్సర్ట్ చేసుకోవాలనుకున్నప్పుడు మనకి ఈ కాపీ పేస్ట్ అనేది ఉపయోగపడుతుంది. ఓకేనా? ఎవరు కూడా ఈ పాయింట్ మర్చిపోవద్దు. దయచేసి ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి. స్క్రీన్ షాట్ తీసుకోండి, ఆ స్క్రీన్ షాట్ మెయిల్లో పెట్టుకోండి. అండ్ అలాగే కాపీ క్లిప్ బోర్డ్ అని సెలెక్ట్ చేసి దాన్ని ఒక చోట భద్రంగా పేస్ట్ చేయండి. ఓకేనా? ఆ పాయింట్ మాత్రం మీరు మర్చిపోవద్దు. ఓకేనా? తర్వాత ఆ కాపీ క్లిప్ బోర్డ్ అవన్నీ పెట్టి అవన్నీ పెట్టేస్తున్న తర్వాత మీకు నెక్స్ట్ పేజ్లో మీకు ఒక నాలుగు క్వశ్చన్లు వస్తాయి. ఏమనంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అవి పన్నెండు పదాలు కదా, ఆ పన్నెండు పదాల్లో నాలుగో పదం ఏంటి, ఏడో పదం ఏంటి, తొమ్మిదో పదం ఏంటి, పన్నెండో పదం ఏంటి అని చెప్పి నాలుగు క్వశ్చన్స్ వస్తాయన్నమాట. ఒక్కొక్క క్వశ్చన్కి మూడు బాక్సులు ఉంటాయి, మూడు బాక్సులు ఉంటాయి. ఇప్పుడు ఈ పన్నెండు పదాల్లో మనం స్క్రీన్ షాట్ తీసుకున్నాం కదా, దాన్ని ప్యారలల్గా పక్కన ఓపెన్ చేసి పెట్టుకోండి. ఈ పన్నెండు పదాల్లో నాలుగో పదం ఏంటి అది ఒకసారి చూసుకొని ఈ మూడిట్లో ఆ నాలుగో పదం ఏంటో దాన్ని టిక్ చే దాన్ని సెలెక్ట్ చేయండి. తర్వాత పన్నెండు పదాల్లో ఏడో పదం ఏంటి, ఆ ఏడో పదము ఈ మూడు బాక్సులు ఎక్కడ ఉంది దాన్ని టిక్ చేయండి. ఆ పన్నెండు పదాల్లో తొమ్మిదో పదం ఏంటి, ఆ తొమ్మిదో పదం ఈ మూడు బాక్సులు ఎక్కడ ఉంది దాన్ని టిక్ చేయండి, అదే దాన్ని సెలెక్ట్ చేయండి. ఈ పన్నెండు పదాల్లో పన్నెండో పదం ఏంటి, అది ఈ మూడు బాక్సులు ఎక్కడ ఉంది దాన్ని సెలెక్ట్ చేయండి. సెలెక్ట్ చేసి కింద కన్ఫర్మ్ అని ఉంటుంది ఎల్లో కలర్ బాక్సు, దాన్ని టిక్ చేయండి. ఓకేనా? టిక్ చేసిన తర్వాత మీకు వ్యాలెట్లోకి లాగిన్ అవటానికి సిక్స్ డిజిట్ పెట్టుకోమంటుంది, సిక్స్ డిజిట్ పెట్టుకోమంటుంది. ఓకేనా? ఆ సిక్స్ డిజిట్ కోడ్ పెట్టుకోండి. ఓకేనా? అది అది ఉంటాయి కదా మీ సీ మీకు మీకు సంబంధించిన ఇంపార్టెంట్ డేట్స్, అవి పెట్టుకోండి. ఓకేనా? రెండుసార్లు సెలెక్ట్ చేయండి. రెండుసార్లు సెలెక్ట్ చేసిన తర్వాత ఆటోమేటిక్గా మీకు వ్యాలెట్ అనేది క్రియేట్ అవుతుంది. ఓకేనా? ఇక్కడ చూడండి, అన్నీ అంతా అయిపోయిన తర్వాత మీకు ఇంటర్ఫేస్ ఈ విధంగా ఓపెన్ అయ్యింది. ఓకేనా? ఇంటర్ఫేస్ ఈ విధంగా ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ ఒకసారి బాగా చెక్ చేయండి. మీరు రిజిస్ట్రేషన్ చేసుకున్నందుకు గాను మీకు K B G T zero point zero four double zero అంటే జీరో పాయింట్ జీరో ఫోర్ ఇచ్చారు. ఓకేనా? Zero point zero four double zero. ఓకేనా? జీరో పాయింట్ జీరో ఫోర్ ఇచ్చారన్నమాట మీకు కేబీసీ. తెలుసు కదా, కేబీసీ మినిమం స్టార్టింగ్ పన్నెండు రూపాయలు అని చెప్పి సార్ అన్నారు, ఇంకా పెరిగే అవకాశం ఉందని అట్లా అనమాట. తర్వాత ఇంకా ఈ ట్రేడింగ్ ఇవన్నీ స్వాపింగ్ ఇవంతా తర్వాత ఇస్తారనుకుంటా మోస్ట్లీ. ఓకేనా? కింద అడుగు భాగంలో మీకు నెట్వర్క్ అని ఉంది కదా, కింద అడుగు భాగంలో మీకు నెట్వర్క్ అని ఉంది చూడండి. ఇక్కడికి వెళ్ళారనుకోండి, మీకు మీ మీ తాలూకు యొక్క రెఫరల్ కోడు, రెఫరల్ లింకు అవన్నీ కనిపిస్తాయి, అవన్నీ కనిపిస్తాయి. ఓకేనా? ఎవరికైనా పంపాలి అంటే రెఫరల్ కోడు ప్లస్ ఆ వెబ్సైట్ ఇవి రెండే పంపండి ప్రస్తుతానికి. రెఫరల్ లింక్ పంపొద్దు, ఎందుకంటే రెఫరల్ లింకు ఇప్పుడే మనకి వర్కింగ్లోకి రాదు. అది ప్లేస్టోర్లోకి యాప్ అంతా ప్రాపర్గా ఇంప్లిమెంట్ అయిన తర్వాత ఆ రెఫరల్ లింక్ అనేది పనిచేస్తుందని చెప్పి పైన టెక్నికల్ టీం వాళ్ళు చెప్పడం జరిగింది. కాబట్టి వాళ్ళ గైడ్లైన్స్ ప్రకారము మీరు ఎవరికన్నా మీ తరపున ఎవరినన్నా ఇందులోకి ఆహ్వానించాలి అంటే just K wallet dot trade అదొకటి ప్లస్ మీ రెఫరల్ కోడ్, ఇవి రెండే పంపించండి. ఓకేనా? మర్చిపోవద్దు.
తర్వాత ఇక కింద అడుగు భాగంలో ఉన్న ఆప్షన్స్ అన్నీ ఒకసారి ఊరకట్లా వెరిఫై చేయండి, జస్ట్ ఊరకట్లా చెక్ చేయండి, ఓకేనా. సెట్టింగ్సు, మార్కెట్స్, స్వాపు ఇవి ఇంకా అందుబాటులోకి ఎప్పుడు వస్తాయి ఏంటనేది మనకి లేటర్గా తెలుస్తుంది. జస్ట్ ఊరక ఒకసారి అవన్నీ చెక్ చేయండి, ఓకేనా. జస్ట్ మీరు తెలుసుకోవటం కోసం ఇదనమాట మొత్తము మనకి ప్రాసెస్ చేసుకునే విధానము. జాగ్రత్తగా చేయండి, తొందరపడి చేయొద్దు, ఒకటికి రెండు సార్లు ఆలోచించి జాగ్రత్తగా చేయండి. పన్నెండు పదాలు, ఆ ఫోటో ప్లస్ ఆ క్లి కాపీ క్లిప్ బోర్డ్ చేయటం మర్చిపోవద్దు, ఓకేనా. ఈమెయిల్ ఐడి అవంతా ప్రాపర్గా ఉంచుకోండి, ఏది మిస్ చేయొద్దు, ఓకేనా. Thank you. జై హింద్, జై భీమ్.